హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పొలం వెళ్ళలేదు. ఈరోజు శారీస్ కలెక్షన్ చూపిద్దామని చూస్తున్నా. కొంచెం హెల్త్ బాగాలేదు, అందుకే పొలం వెళ్ళలేదు. ఈరోజు శారీస్ చూపిస్తాను. నాకు ఇష్టమైన శారీస్ నేను రీసెంట్గా తీసుకున్నా, అవి ఒకసారి మీకు చూపిద్దాం అనుకుంటున్నా. కొంచెం కొత్తగా ఉంది, ఎందుకంటే వీడియోస్ షార్ట్ తీయటం అలవాటు అయిపోయింది కదా, లాంగ్ వీడియో కొంచెం కొత్తగా ఉంది నాకు కూడా. కొంచెం అడ్జస్ట్ అవ్వండి, చూడండి, లైక్ చేయండి నా ఛానల్, మీరు సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ ఈ శారీ చూపిస్తున్నా. ఈ శారీ నేను చాలా ఇష్టంతో కొనుక్కున్నా, ఖమ్మం వరమహాలక్ష్మిలో తీసుకున్నా ఈ శారీ. ఈ శారీ ప్రైస్ వచ్చేసి, శారీ మొత్తం చూపించిన తర్వాత మీకు ప్రైస్ చెప్తా. ఇది బ్లౌజ్. దీనికి ఏంటంటే మగ్గం వర్క్ చేపించలేదు, నాకు కొంచెం అప్పుడు ఫంక్షన్ హడావిడి ఉండేసి మగ్గం వర్క్ చేపించలేదు, ఎంబ్రాయిడరీ వర్క్ చేపించా. అంటే దీనికి నెక్స్ట్ టైం శారీ బయట ఖమ్మం వెళ్ళినప్పుడు ఇలా క్లాత్ తీసుకొని దానికి వర్క్ చేపించాలి, బ్లౌజ్ కుట్టించి, అప్పుడు బాగుంటుంది. ఈ వర్క్కి వచ్చేసి ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నారు కాస్ట్ కూడా, మగ్గం వర్క్ ఎంబ్రాయిడరీ వర్క్కి. శారీ శారీ మొత్తం ఆల్ ఓవర్గా ఇలా ఉంది. ఇది పళ్ళు, ఆల్ ఓవర్గా శారీ మొత్తం ఇలా ఉంటుంది బూట. చాలా లైట్ వెయిట్ శారీ, చాలా బాగున్నాయి వరమహాలక్ష్మి ఖమ్మంలో. నెక్స్ట్ ఈ శారీ అంటే కూడా నాకు చాలా ఇష్టం, చాలా లైట్ వెయిట్ శారీ. అంటే ఇవి చాలా రోజులు అవుతుంది ఈ శారీస్ వచ్చిలే, కానీ నాకు ఎందుకో బాగా నచ్చింది చీర. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఈ శారీ ఈ శారీ మీకు ప్రైస్ చెప్పలేదు కదా, ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి. చాలా లైట్ వెయిట్ శారీ, చాలా బాగుంటుంది ఇది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ పడింది. ఇది కూడా నేను వరమహాలక్ష్మిలోనే తీసుకున్నా. ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి ఈ కలర్ వచ్చింది, ప్లెయిన్ బ్లౌజ్. కాకపోతే ఇది మిషన్ దగ్గర ఉంది. బాగుందా?
నెక్స్ట్ వచ్చేసి పట్టు శారీ, గోల్డ్ కలర్ పట్టు శారీ. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఈ కలర్ వచ్చింది. అయితే నేను ప్లెయిన్ తీసుకొని ఇలా వర్క్ చేయించుకున్నా. ఇది కూడా ఎంబ్రాయిడరీ వర్కే. మగ్గం వర్క్ ఏంటంటే బ్లౌజులు వేస్ట్ అవుతున్నాయి కొన్ని రోజుల తర్వాత, అందుకని ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ చేయించుకున్నా. ఈ వర్క్ కాస్ట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ ఏమో పడింది. చాలా బాగుంది కదా కాంబినేషన్ కూడా. ఆల్ ఓవర్గా శారీ మొత్తం ఇలా ఉంది. ఇది పళ్ళు. ఇది ఇందులో వచ్చిన బ్లౌజ్ అనుకుంటా, నేను తీపించలేదు, కొంచెం కుర్చీలు ఎక్కువ పడతాయని దీనికి ఇలా వేయించా నేను. చాలా బాగుంది కదా sari. Night party wear, night ఏదైనా ఫంక్షన్స్కి బాగుంటుంది శారీ. నేను విజయవాడ వస్త్రలతలో తీసుకున్నా ఈ శారీని. బాగుందా? దీని దీని ప్రైస్ వచ్చేసి నాకు ఫోర్ థౌజండ్ ఏమో పడింది. చాలా రీజనబుల్ కాస్ట్ వస్త్రలత విజయవాడ. చాలా బాగున్నాయి కూడా అక్కడ కలెక్షన్స్ అన్ని. నెక్స్ట్ వచ్చేసి నా favourite colour violet colour sari. Sari మొత్తం ఆల్ ఓవర్గా ఇలా ఉంటుంది, అంచు ఇలా ఉంటుంది. అయితే దీనికి నేను ఏం చేశానంటే శారీ కొన్న తర్వాత ఇలా లేస్ బోర్డర్ ఒకటి తీసుకుని కుట్టించా. దీని కాస్ట్ వచ్చేసి నాకు ఆ రోజు ఐడియా లేదు, సెవెన్ హండ్రెడ్ ఏమో పడింది. ప్లెయిన్గానే వచ్చింది, కానీ నేను శారీ మొత్తం ఇలా ఇలా కుట్టించా, హ్యాండ్ హ్యాండ్తోనే కుట్టించా ఇట్లా. చాలా బాగుంది ఇలా కుట్టిస్తే, లుక్ చాలా బాగుంటుంది కట్టుకున్న తర్వాత శారీ. శారీలో బ్లౌజ్ వచ్చేసి ఓకే, ఇది బ్లౌజు. యాక్చువల్గా ఈ బ్లౌజ్ వచ్చింది శారీలో. కాకపోతే నేను మళ్ళీ మా పాపకి ఇలా తీసుకొని క్లాత్ తీసుకొని వేరే క్లాత్ ఇలా స్టిచ్ చేయించా. దీనికి కూడా మగ్గం వర్క్ వేస్ట్ కదా, చిన్నపిల్లలు కట్టుకోరు ఏం లేదు, పాడైపోతాయి ఎందుకులే అని ఎంబ్రాయిడరీ వర్కే చేపించా. చాలా బాగా చేశారు వర్క్ కూడా. ఈ వర్క్ వచ్చేసి నేను ఖమ్మంలో చేపించా వర్క్, కుట్టించడం కూడా ఖమ్మంలోనే స్టిచ్చింగ్. దీని కాస్ట్ వచ్చేసి నాకు నైన్ హండ్రెడ్ ఏమో తీసుకున్నారు బ్లౌజ్కి.
వర్క్కి నైన్ హండ్రెడ్ తీసుకున్నారు దీనికి. చాలా బాగా చేశారు. ఇది నేను చీరలో బ్లౌజు నేనే స్టిచ్ చేయించుకున్నా. ఈ చీర కాస్ట్ వచ్చేసి నాకు సెవెన్ ఏమో పడింది అనుకుంటా కాస్ట్ కూడా. విజయవాడ వస్త్రలతలో తీసుకున్నా ఈ చీర కూడా. చాలా బాగుంది శారీ. ఈ చీర ప్రైస్ సెవెన్ థౌజండ్ పడింది నాకు ఆ రోజు. కానీ లేస్ వేయటం వల్ల ఈ చీరకి లుక్ వచ్చింది బాగా. ఎక్కువ కాస్ట్ పడినట్టుంది, మినిమం ఇది ఫిఫ్టీన్ పైన పడిద్ది అన్నట్లు ఉంది చూడటానికి చీర. కాకపోతే ఇది పడింది నాకు సెవెన్ థౌజండ్. విజయవాడ వస్త్రలత ఇదైతే. నెక్స్ట్ వచ్చేసి ఇది మా పాప హాఫ్ శారీ. ఇదేంటి అంటే నేను చీర తీసుకొని ఇలా స్టిచ్ చేయించా. పట్టు శారీ తీసుకున్నా, పట్టు శారీ తీసుకొని ఇలా కుట్టించా. చాలా బాగుంది, చాలా బుట్ట కూడా వస్తుంది. చీర మొత్తం కింద లంగాతో పెట్టించా, ఇది ఇలా కూడా పెట్టాను. చాలా బాగుంది కాంబినేషన్, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. శారీ ఇలా తీసుకొని ఇలా కుట్టించా, బాగుంది. దీంట్లో శారీలో వచ్చింది బ్లౌజు సేమ్ ఇట్లే వచ్చింది. కాకపోతే నేను అట్లా బాగుండదని చెప్పేసి క్లాత్ తీసుకొని ఇట్లా వర్క్ చేపించా. ఇట్లా ఎంబ్రాయిడరీ వర్క్, ఇది మగ్గం వర్క్ కాదు, మొత్తం ఎంబ్రాయిడరీ వర్కే. బ్యాక్ వచ్చేసి బోట్ నెక్ పెట్టారు. చాలా బాగుంది కదా కాంబినేషన్ కూడా. దీంట్లో వచ్చేసి ఇది కూడా విడిగానే తీసుకున్నా ఓణి. ఇది కూడా నాకు ఆ రోజు ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ పడింది ఓణి ఒక్కటి. ఆల్ ఓవర్గా ఈ లంగా ఓణి మొత్తం నాకు ఫోర్ ఫైవ్ ఏమో పడింది అనుకుంటా.
ఏం కాదు, బండి నీళ్ళు వస్తున్నాయా? ఏం కాదు.
చీర మొత్తం ఇట్లా పెట్టించేసరికి బుట్ట మంచిగా వచ్చింది బ్లౌజ్ లంగాకి. చాలా బాగుంది కదా కలెక్షన్. నెక్స్ట్ వచ్చేసి ఇది వర్క్ వర్క్ హాఫ్ శారీ.
కొంచెం ఇది హెవీగానే ఉంటుంది కానీ గ్రాండ్ లుక్ ఉంటుంది. దీనికి వచ్చేసి ఓనీ ఈ కలర్ చాలా హైలైట్ చేస్తుంది ఓనీ. పార్టీ వేర్ చాలా బాగుంటుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా. ఇది ఆల్ ఓవర్గా ఈరోజు చూపించాలనుకున్న కలెక్షన్ మీకు బాగుంది కదా. నెక్స్ట్ టైం ఇంకో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. Thank you for watching. నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.